శివో నామరూపాభ్యాం యదేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం యశివో నామరూపాభ్యాం. ఈరోజు కార్తీక మాసంలోని చిట్ట చివరి రోజు అమావాస్య రోజు. ఇది అతి ముఖ్యమైనటువంటి రోజు కార్తీకానికి అంతటికీ కూడా. కృత్తికా నక్షత్రం పూర్ణిమ నాడు ఉంది కాబట్టి ఆ మాసాన్ని కార్తీకము అవుతుంది అని అనుకున్నాం. మనకి కాలాన్ని లెక్కబెట్టేటటువంటి వాళ్ళు ఇద్దరే ఇద్దరు, ఒకడు సూర్యుడు, ఒకడు చంద్రుడు. ఆ చంద్రుడు కృత్తిక నాడు ఉంటే అది కార్తీకం అవుతుంది అని అనుకున్నాం. ఆశ్చర్యం ఏమిటంటే పూర్ణిమ నాడు చంద్రుని యొక్క శక్తి హెచ్చుగా ఉంటుంది. చంద్రుడు 15 కళలు, తనదైన కళ కలిపి 16 కళలతోనూ బాగా విస్తృతంగా వెన్నెలని వ్యాపింపచేస్తాడు. అదే అమావాస్య నాటికి వచ్చేసరికి చంద్రుడు పూర్తిగా తనలో ఉన్న కళలన్నిటినీ అలా పూర్తిగా తొలగించుకున్న కారణంగా, దేవతలందరూ అమృత రూపంగా స్వీకరించేసుకున్న కారణంగా అలా తన సంపూర్ణమైన తేజస్సుని కోల్పోయి ఏ విధమైనటువంటి శక్తి లేనివాడిగా అవుతాడు. ఓహో, అయితే చంద్రుడిలో శక్తి లేదండి అమావాస్యకి. చంద్రుడిలో శక్తి లేకపోవడం కాదు, సూర్యునిలో శక్తి సంపూర్ణంగా ఉండే రోజు అమావాస్య. ఈయన చంద్రుడైతే ఈయన సూర్యుడైతే సూర్యుడి నుంచి శక్తి వెళ్ళి చంద్రులోనికి 15 రోజుల పాటు వెడుతూ ఉంటుంది. అప్పుడు చంద్రుడు రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి పెరుగుతూ పూర్ణిమ నాటికి సంపూర్ణమైనటువంటి శక్తివంతుడై అమోఘమైనటువంటి తేజస్సుతో వెలిగి అద్భుతమైన వెన్నెల్ని మనకి కాయిస్తాడు. అక్కడి నుంచి ఈయన మెల్లగా తగ్గడం ప్రారంభిస్తాడు. అమావాస్య నాడు సంపూర్ణమైనటువంటి కళలతో సూర్యుడు ఉంటాడు. కాబట్టి అమావాస్య మంచి రోజుగా లెక్క వేస్తారు దాక్షిణాత్యులు. అంటే తమిళనాడు ప్రాంతం వాళ్ళు దక్షిణ దిక్కు భాగంలో ఉండేవాళ్ళని దాక్షిణాత్యులు అంటారు. వాళ్ళు ఈ సూర్యుడిని ప్రమాణంగా తీసుకుని లెక్క వేసుకుని దాన్ని సౌరమానము అంటారు. సౌర అంటే సూర్యుడిని అనుసరించి మానము కొలత వేయడం కాలాన్ని. అలా కొలిచే విధానం ప్రకారం అమావాస్య వాళ్ళకి చాలా గొప్ప రోజు. మనకి ఎక్కడైనా అమావాస్య నాడు పెళ్లి ముహూర్తం కానీ పెట్టినట్లయితే అబ్బాయి పెట్టినానికి ఏం రాదని క్షణంలో ఇంత పిల్లవాడు కూడా చెప్పేస్తాడు. కానీ అటుపక్క బ్రహ్మాండమైనటువంటి పట్టింపు అమావాస్య నాడు. అంచేతనే నెల్లూరు, మనకి ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు ప్రాంతం వరకు చాంద్రమానం, నెల్లూరు నుంచి అటుపక్క వరకు ఇంకా సౌరమానం. కాబట్టి మనం రాహుకాలాన్ని పాటించక్కరలేదు. యథార్థంగా చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నవాళ్ళు నెల్లూరు వరకు ఉన్నటువంటి వాళ్ళు ఈ రాహుకాలాన్ని పాటించక్కర్లేదు. నెల్లూరుతో సహా వాళ్ళందరూ రాహుకాలాన్ని పాటించాలి. మనకు ఆ నిషేధం లేదు, రాహుకాలం మనం అనుకోవాల్సిన అవసరం లేదు. ఇటుపక్క వాళ్ళందరూ కూడా.
ఎందుకు మనవి చేస్తున్నానంటే సౌరమానం చాంద్రమానం అనేటటువంటి రెంటిలో సూర్యుడిని ఆధారంగా కాలాన్ని లెక్కించే విధానం సౌరమానం అయితే, చంద్రుడు ఆధారంగా కాలాన్ని లెక్కించే విధానం చాంద్రమానం. ఇటువంటి వాటిలో చాంద్రమానం కాక సౌరమానం ప్రకారం వచ్చేటటువంటి అమోఘమైన సూర్యశక్తి నిండినటువంటి రోజు అమావాస్య. ఈ అమావాస్యే ఆదివారంతో కాని కలిసి వచ్చిందా? ఆది వారము అనేది ఆదిత్యునితో సంబంధం ఉన్న వారం కాబట్టి, ఆదిత్యుడు అంటే సూర్యుడు కాబట్టి ఆదివారం అమావాస్య వస్తే చాలా సూర్యశక్తి ఉన్న రోజు. రోజు ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 వరకు పగలుంటే ఆ పగటిలో కూడా సూర్యుడు సంపూర్ణమైనటువంటి కిరణ ప్రసారాలతో తీక్షణాతి తీక్షణంగా బాగా వెడిమితో ఉండేది 12 గంటలు. కాబట్టి ఆ 12 గంటలకి ఆదివారం అమావాస్య కాని అయినట్లయితే అద్భుతమైనటువంటి ముహూర్తం. ఎవరికైనా సరే, మనకి కావచ్చు, నెల్లూరు వాళ్ళకి కావచ్చు, ఇంకెవరికైనా కావచ్చు, మొత్తం తెలుగు వారందరికీ కూడా అమోఘమైన ముహూర్తం ఆదివారం అమావాస్య మధ్యాహ్నం 12 గంటలకి. అందుకనే అభిజిత్ లగ్నము అంటారు. ఇదంతా జ్యోతిష విషయం సూక్ష్మీకరించి అంటే క్లుప్తంగా మనవి చేస్తున్నాను. అటువంటి ఏ అమావాస్య ఉందో ఆ అమావాస్య కార్తిక మాసంలో వచ్చింది ఈ రోజున. కృత్తికా నక్షత్రం, కృత్తికాగ్నిర్దేవత. కృత్తికా నక్షత్రం సూర్యుడికి ప్రీతికరమైనటువంటి మాసం నక్షత్రం. కృత్తిక సూర్యుడికి ఇష్టమైనటువంటి నక్షత్రం కాబట్టి కృత్తిక అమావాస్య కలిసి ఉంటుంది ఈ రోజున. చాలా ఆశ్చర్యకరమైనటువంటి అమోఘమైనటువంటి ఫలితాన్ని ఇచ్చే రోజు కార్తిక అమావాస్య. ఈ రోజున ఏం చేయాలి? పూర్తిగా దీపాలను పెట్టాలి. కార్తిక అమావాస్య రోజున విపరీతంగా దీపాలను పెట్టాలి. ఇందులో వైజ్ఞానిక రహస్యం ఒకటి ఉంది, ఆధ్యాత్మిక రహస్యం ఒకటి ఉంది. ముందు వైజ్ఞానిక రహస్యాన్ని చూద్దాం. కార్తీకం, దీని తర్వాత రాబోయేటటువంటి మార్గశీర్షం, ఈ రెండు నెలలు. చైత్ర వైశాఖాలు వసంత ఋతువు అయితే, జ్యేష్ఠ ఆషాఢాలు గ్రీష్మ ఋతువు అయితే, శ్రావణ భాద్రపదాలు వర్ష ఋతువు అయితే, ఆశ్వేజ కార్తీకాలు తరువాతిదైన శరద్ ఋతువు అయితే, మార్గశీర్ష పుష్యమాసాలు హేమంత ఋతువు అయితే, చిట్ట చివరివి మాఘ ఫాల్గుణాలు రెండు శిశిర ఋతువు అవుతాయి. ఈ 6 ఋతువులు 2 నెలల చొప్పున 12 నెలల సంవత్సర చక్రం నడుస్తూ ఉంటుంది కాలంలో. దురదృష్టవశాత్తు మనం ఈ ఋతువుల్ని నెలల్ని మర్చిపోయాం కాబట్టి ఏ నెలలో ఏ విధమైన వాతావరణ విధానం ఉంటుందో తెలియని స్థితిలో మనం ఉండి ఆ అపరాచ్యుడైన ఆంగ్లేయుడు చెప్పిన జనవరి ఫిబ్రవరి వాళ్ళ దేశపు రాజుల పేర్లను పెట్టుకుని అఘోరిస్తున్నాం కాబట్టి మొత్తం వాతావరణ విధానం మన చేతిలో లేకుండా పోయింది. అలమరా అయితే ఉంది కానీ తాళం చెవి మాత్రం కావాలని వాడు పట్టుకుపోయి మన ఇబ్బంది పెడుతున్నాడు. ఎందుకు ఈ మాట మనవి చేస్తున్నానంటే ఆశ్వయుజ కార్తీకాలు వెళ్ళిపోయాక మార్గశీర్ష పుష్యమాసాలు రెండు హేమంత ఋతువులోకి వస్తాయి. హేమంతం ఉంటే హిమముతో బాగా నిండినది హిమంతమే హేమంతము, అంటే విపరీతమైన మంచు కురిసే మాసం అని అర్థం.
మంచు ఎప్పుడు బాగా కురుస్తుందో అప్పుడు కంఠ వ్యాధులు వచ్చే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. అంటే కంఠానికి సంబంధించిన వ్యాధులు, కంఠం అలా మూసుకుపోవడం, విపరీతంగా కంఠం మూసుకుపోయినటువంటి కారణంగా కంఠ సంబంధ వ్యాధులు రావడం, శరీరానికి అతి ముఖ్యమైన భాగాల్లో కంఠం కూడా ఒకటి కాబట్టి గొంతు మారడం, జలుబు చేయడం, ఈ ముక్కు నుండి కారుతూ ఉండడం, కళ్ళు ఎర్రబడడం, దీనితో పాటు గొంతు బొంగురుపోవడం, ఎన్నెన్నో మొత్తం ఈ సంబంధమైన వ్యాధులన్నీ ఏర్పడతాయి. ఈ హేమంత ఋతువులో ఇవన్నీ కలక్కుండా ఉండాలి అంటే ఆ మంచుతనాన్ని పోగొట్టాలి. మంచుతనాన్ని పోగొట్టాలంటే చల్లగా ఉన్నదాన్ని చల్లదనం లేకుండా చెయ్యాలి అంటే వేడిమి దానికి తగిలించాలి. అంతే కదా. బాగా గడ్డగట్టినటువంటి పాలని ఏం చేస్తాం? వేడి మీద పెట్టినట్టయితే, వేడి మీద తగిలించినట్టయితే అది మెల్లగా సామాన్య స్థితికి వచ్చి తరువాత కొద్దిగా పెరిగి ఆ తరువాత వెంటనే పొంగొచ్చి పైకి అలా వస్తుంది. అంచేత హిమంతం అయినటువంటి ఋతువులు అంటే చలి బాగా ఉండి మంచుతో నిండినటువంటి ఈ కాలంలో మార్గశీర్షం నుండి వచ్చేటటువంటి మాసంలో దీపం వేడిని కానీ చూపించినట్టయితే ఆ వేడిమితనం శరీరానికి ప్రయోజనపడుతుంది అనేది విజ్ఞాన శాస్త్ర అంశం. విజ్ఞానం అంటే కొత్త కాలం వాళ్ళు చెప్పే విజ్ఞానం కాదు, పాతకాలపు విజ్ఞానం ఏదో అది యథార్థమైన విజ్ఞానం. అది ఎక్కడో ఒక చోట దీపం పెడితే కాదు, మొత్తం ప్రపంచంలో వచ్చేటటువంటి ఈ అమోఘమైనటువంటి చలి బాధని నివారించాలి అంటే, ఈ శీత బాధని నివారించాలి అంటే, మంచు బాధని నివారించాలి అంటే ఏ క్రిములు ఈ మంచులో పెరుగుతూ ఉంటాయో, ఏ క్రిములు ఈ చలిలో మరింత ఆనందకరంగా విజృంభించి వ్యక్తులందరికీ ప్రాణ అపాయాన్ని కలిగించేంతటి వ్యాధుల్ని తెస్తాయో వాటన్నిటినీ చంపాలి. లేని పక్షంలో మనం నిలబడం. అందుచేత ప్రాచీనులు ఆలోచించి ఏం చేశారంటే ఆ కీటకాలన్నిటికీ ఆ క్రిములన్నిటికీ కనిపించినటువంటి వాటికి మంటని ఆకర్షించుకునేటటువంటి శక్తి ఉంది కాబట్టి, అంటే ఎక్కడైనా మంటగాని పెట్టినట్టయితే అబ్బో ఇదేదో వెలిగింది అని గబగబగబా అక్కడికి వచ్చి ఆ మంటలో పడి మరణించే లక్షణం భగవంతుడు ఏర్పాటు చేశాడు కాబట్టి మనం బతకడం కోసం దీపాలని కానీ వెలిగించినట్టయితే దీపపు కాంతి దగ్గరికి ఆ క్రిములు సూక్ష్మ రూపంతో మన కళ్ళకి కనిపించనటువంటి రూపంతో ఎగురొచ్చి దాంట్లో పడి మరణించి మనకి సుఖంగా జీవించగలిగిన అవకాశాన్ని లభిస్తున్నాయి. అంచేత ఎన్ని దీపాలని మనం జాగ్రత్తగా పెడుతూ ఉంటే అన్ని దీపాలు కూడా మనల్ని అంతగా రక్షిస్తూ ఉంటాయి. కార్తీక మాసంలో అందరూ ఇళ్ల పక్కనే చక్కగా దీపాలు పెట్టుకోవాలి గుమ్మాల పక్కన అని ఎందుకంటారు అంటే, ఆ విధమైన క్రిములు మనకి హానికరమైనటువంటి క్రిములు ఏవైతే ఉన్నాయో ఆ క్రిముల ద్వారా శరీరం హానిని పొందకుండా ఉండడం కోసం ఆ మంటకు ఆకర్షింపబడి మన ఆరోగ్యాన్ని రక్షించేందుకోసం మనం దీపం పెట్టుకోవాలి. ఇది లౌకికమైన వైజ్ఞానికమైన వైద్య రహస్య విశేషం. పెద్దదైనటువంటి హారతి కర్పూరాన్ని పెట్టి బహిరంగంగా పెద్దగా మంట అరుణాచలంలో ఎందుకు పెడతారు, పెట్టారు, అలాగే మిగిలిన ప్రదేశాల్లో ఎక్కడో కొండల మీద పెడతారు అంటే ఎక్కడెక్కడి క్రిములు వచ్చి ఆకర్షింపబడాలి అనే అభిప్రాయమే.
అంచేత మనం కూడా ఎక్కువ దీపాలని కార్తీక అమావాస్యలో పెట్టినట్టయితే, మన ఇళ్లలో కానీ దేవాలయంలో కానీ సమీప ప్రాంతాల్లో కానీ ఏర్పాటు చేసినట్టయితే ఆవు నేతితో పెట్టినటువంటి దీపానికి మరింత ఆకర్షించే శక్తి ఉంటుంది. కాబట్టి నిశ్చయంగా మన ఆరోగ్యాన్ని పరిరక్షిస్తుంది దీపం. ఇది ఒక విశేషం. తెలుగులో సామెత ఉంది, ఇంటికి దీపం ఇల్లాలే అని. దీపం ఎలా వ్యక్తికి ప్రాణాన్ని ఇస్తుందో, ఆరోగ్యాన్ని సంరక్షిస్తూ ఉంటుందో, అనారోగ్యాన్ని దరిచేయనీయకుండా ఉంటుందో, అలాగే ఇంటికి దీపం అంటే ఇంటిని ప్రకాశింపచేసేది, ఇంటిలో ఆరోగ్యాన్ని రక్షించేది, ఇంట్లోనికి అనారోగ్యం రాకుండా ఉండేలా చేసేది ఇల్లాలు అని అక్కడి వైజ్ఞానికమైన రహస్యం ద్వారా పుట్టినటువంటి సూక్తి. అది సామాన్యమైన సూక్తి మాత్రం కాదు. ఇక వైజ్ఞానిక రహస్యం ఆపి ఆధ్యాత్మిక విధానానికి కానీ వచ్చినట్టయితే కార్తీక మాస ప్రారంభం రోజు నుండి కార్తీక ఈ అమావాస్య వరకు కూడా ప్రతి ఆలయంలోనూ కూడా ముఖ్యంగా శివాలయాల్లో ఆకాశ దీపం అని ధ్వజస్తంభానికి అలా పైదాకా తెచ్చి వేలాడేస్తారు. వాటిని ఆకాశ మార్గంలో వెళ్ళేటటువంటి పితృదేవతలకి చూపించేటటువంటి వెలుగుని చూపించే దీపాలు కాబట్టి వాటిని ఆకాశ దీపాలు అని పిలుస్తారు. ఆ అమోఘమైనటువంటి వెలుగు ఏదైతే ఉందో ఆ వెలుగు పితృదేవతలు నడిచి వెడుతూ ఉన్నటువంటి వారికి వెలుగుని చూపిస్తాయి. పితృణాంతారణాయ వై ఉజ్వల జ్యోతిషావర్తమ, అమోఘమైనటువంటి కాంతిని ఇస్తూ ఓ దీపమా, నా పితృదేవతలు ఏ ఆ దేవలోకం నుంచి దేవలోకయాన మార్గాలకి వెడుతూ ఉంటారో పితృలోకం నుంచి నన్ను తరింప చేయడానికి రెండు చేతులు ఆశీర్వదిస్తూ వెళుతున్నారో, నేను పెట్టేటటువంటి ఈ దీపం మిగిలినటువంటి అందరూ పెట్టినటువంటి దీపాలతో కలిసి ఉండి ఈ చిన్నదైనటువంటి ఇత్తడి పాత్రలో చిల్లులున్నటువంటి పాత్రలో ఇమిడి ఇలా పైకి ధ్వజస్తంభం మీద పెట్టినట్లయితే ఆ ధ్వజస్తంభానికి వేలాడేసిన దీపాలలో పెట్టిన నేను కూడా పెట్టిన దీపం నా పితృదేవతలు దేవలోక యానానికి వెళుతూ ఉన్నటువంటి సందర్భంలో ఈ ప్రకాశం వారికి త్రోవని చూపి నాకు కూడా అమోఘమైన శుభ సుఖ ఫలితాన్ని ఏర్పాటు చేయుగా కానీ అందుకు ఆకాశ దీపాన్ని పెడతారు. ఇవన్నీ పిచ్చి మాటలండి. ఓ దీపంట ఆకాశంలో పెట్టారట, పెట్టింది వెలుగు చూపిస్తుందట, ఆ వెలుగు వీళ్ళని దేవలోకాలకి తీసుకువెళుతుందట, ఆ దేవలోకాలకి తీసుకువెళ్ళేదే ఈ వెలుగే అయినట్టయితే ఇంతకుముందు వరకు వాళ్ళు ఎలా నడిచొచ్చారు, ఏ దీపాన్ని చూసి నడిచొచ్చారు అని ఇలా మనం వాదిస్తాం. ఓ యథార్థాన్ని మనం ఆలోచించాలి. ఏ పితృదేవతలు అంటే మన తల్లి తండ్రి వీడు మనం వాళ్ళని ఉద్ధరిస్తామనేటటువంటి అభిప్రాయంతో మనని కన్నారు. వాళ్ళ రక్తాన్ని, వాళ్ళ మాంసాన్ని, వాళ్ళ సంబంధించినటువంటి తెలివితేటలని, వాళ్ళకి సంబంధించినటువంటి ఆస్తిపాస్తుల్ని అన్నింటినీ మనం సుఖంగా అనుభవిస్తూ ఎక్కడైనా వాళ్ళు మనకి అన్యాయం చేశారేమో అని కానీ మానసికంగా అనిపించినా కూడా మళ్ళీ అక్క తమ్ముడు చెల్లెలు అనే భేదం లేకుండా వాళ్ళ మీద న్యాయస్థానానికి వెళ్ళి ప్రాణం తీసి ఆస్తిపాస్తుల్ని తెచ్చుకుంటున్నామో అంతటి ఆస్తిని పాస్తిని అలాగే దానితో పాటు అమోఘమైన రక్తమాంసాలని బుద్ధినిచ్చినటువంటి తల్లిదండ్రులకి చిన్న దీపాన్ని పెట్టేందుకు ఇంత వివాదాన్ని చేయాలా?
వాళ్ళ పేరుని తలుచుకున్న దీపాన్ని పెట్టి ఈ దీపం పనిచేయదని ఎవడో పనికి మారిన ఒక గాడిద అంటే ఆ మాటను మనం నమ్మాలా? నేను నా పోయినటువంటి మరణించిన తండ్రి పేర తల్లి పేర నేను ఇదిగో చక్కగా ఒక దీపాన్ని పెడుతున్నాను. ఆశ్చర్యకరమైన అంశం ఏమిటంటే ఇక్కడ మనం పెట్టేటటువంటి దీపం అక్కడ పితృదేవతలకి చెందుతుందా అని అనే గాడిదే ఆత్మశాంతికై 2 నిమిషాలు మౌనాన్ని పాటిద్దామని నిలబడతాడు. ఈ 2 నిమిషాలు మౌనాన్ని పాటిస్తే ఆత్మశాంతి వస్తుందా అక్కడ? ఒక్కటే గుర్తుంచుకోవాలి, వాదించేవాడితో ప్రతివాదం చేయడం అనవసరం. మనకున్నటువంటి విశ్వాసం ప్రకారం మనం వెళ్ళిపోవడమే సరైనటువంటి ఔషధం. బుద్ధి ఉన్నవాడైతే ఒరే మనం ఇంత చెప్పినా వాడు వాళ్ళతోనే పోతున్నారు, మనకైనా జ్ఞానం ఉండాలి అని అనుకుని వాళ్ళు వెళ్ళిపోవాలి. అంతే తప్ప వాడితో వాదిస్తూ ప్రయోజనం లేదు. అంచేత కర్తవ్యమేవ కర్తవ్యం శాస్త్రం మాట అంది. ఎదుటివాడు నిన్ను దుర్విమర్శ చేస్తూ ఎందుకురా ఈ పిచ్చి పని చేస్తున్నావు అన్నాడు అనుకోండి, చిరునవ్వు నవ్వు నువ్వు నీ పని నువ్వు చేసుకో, నీతో పాటు అందరూ 10 మంది చేస్తున్నప్పుడు అలా చేయని. వాడికి జ్ఞానము బుద్ధి కానీ ఉన్నట్టయితే మనం ఎన్ని చెప్పినా వీడు మానర్రా అనుకుని వాడు మానాలి తప్ప మనం మాత్రం మానడం, వాడి మాటని విని ఆగిపోవడం సరికాదు. ఇక సమాధానం యథార్థంగా శాస్త్ర ప్రకారం చెప్పాల్సి వస్తే ఓ విశేషం, అన్నీ మనకి కనిపించేటటువంటి అంశాలే ఉండవు. వాళ్ళందరూ పితృలోకం నుంచి దేవలోకానికి ప్రయాణించేటటువంటి వాళ్ళు మనుష్య రూపాలతో, శరీరం నిండుగా వస్త్రాలతో, మన ఇలా తేరిపారు చూస్తూ కళ్ళతో, మన నాన్నగారు నడిచినటువంటి నడకతో, మన నాన్నగారు మన అమ్మగారు అలా వెళ్ళరు. ఈ లోకం నుంచి పైలోకానికి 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 అలా వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు వాయుమయ శరీరులు అయిపోతారు. అంటే వాయురూపం కలిగినటువంటి వాళ్ళు అవుతారు. మన శరీరం లాంటి శరీరం, కాళ్ళు చేతులు కళ్ళు ముక్కు ఇవేమీ ఉండవు, వాయుమయ శరీరంతో ప్రయాణిస్తూ ఉంటారు. ఒక్కటే గుర్తుంచుకోండి, వాయువులో అమోఘమైనటువంటి తేజస్సు కలిసి ఉంటుంది ఎప్పుడు కూడా. అంచేతనే మనం సూర్యుడు అక్కడ ప్రకాశిస్తూ ఉండగానే అబ్బో వెచ్చగా ఉంది, అబ్బో బాగా విపరీతమైన వేడిగా ఉంది, బాబో ఒక్కబోసేస్తోంది, అబ్బో గాడుపు కొడుతోంది అంటాం. ఎందుకని? ఎండ కాదు వచ్చింది, ఆ వాతావరణంలో ఆ వాయువులో ఎండ యొక్క శాతం అంటే తేజస్సు యొక్క శాతం అంటే వేడి యొక్క శాతం పెరుగుతున్న కొద్దీ అబ్బో వేడిగా ఉంది, చాలా ఒక్కబోస్తోంది, విపరీతమైన గాడుపుగా ఉంది, తట్టుకోలేనంతటి వేసవి తీవ్రత కనిపిస్తోంది అని ఇలా అంటాం. అన్నమాట ప్రకారం వాయువు నిండా వేడిమన్నట్టు లెక్క. అలా వాయుమయ శరీరాలతో వెళ్ళేటటువంటి ఏ తండ్రి తల్లి మన పితృదేవతలుగా అలా పెడుతుంటారో వాళ్ళకి మనం పెట్టేటటువంటి దీపపు కాంతి పెడుతుంది కానీ ఈ దీపం వెలుగుని చూపిస్తుంది అనే మాటకి అర్థం అది. ఈ దీపపు కాంతి ఆ వాయువులో ప్రవేశించి ఈ కాంతి అనురూపంగా వ్యాపిస్తూ అలా వాళ్ళకి దేవలోక యానానికి తగిన అవకాశాన్ని కలిగిస్తుంది అనేది అంతరార్థం. మన తండ్రి తల్లి యొక్క గొప్పతనం మనకి తెలుసు కానీ మనని దుర్విమర్శ చేసే వాడికేం తెలుస్తుంది? మనం మన తల్లి తండ్రి ఎవరైతే మరణించి పితృదేవత లోకాల్లో ఉన్నారో, పితృలోకాల్లో ఉన్నారో వాళ్ళకి మనం భక్తితో నమస్కరిస్తూ ఉంటే మనం చేసేది సరికాదనడానికి వాడెవరు? అందుకే రామకృష్ణ పరమహంస అమోఘంగా ఆ నది దగ్గర నిలబడి మునిగిపోతున్నటువంటి తేలుపిల్లని ఇలా ఒకసారి ఒడ్డుకు వేస్తూ ఉంటే అదో కుట్టుకుట్టింది. వెంటనే మళ్ళీ నీళ్ళలో పడితే మళ్ళీ అలా.
ఆ పక్కనున్న ఆయన అన్నాడు, ఏమిటయ్యా తేలు అన్నిసార్లు కుడుతూ ఉంటే మళ్ళీ నీళ్ళలో పడుతూ ఉంటే ఒడ్డునేస్తామేటని. దాని స్వభావం కుట్టడం, నా స్వభావం రక్షించడం అని. వాడి స్వభావం మనని దుర్విమర్శ చేయడం, మన స్వభావం మన పని మనం చేసుకోవడం. జ్ఞానం ఉన్నవాడైతే మనం ఎన్ని చెప్పినా వాళ్ళు వాళ్ళ పనిని చేస్తున్నారు కాబట్టి మనం ఈ విధమైన దుర్విమర్శ చెయ్యకూడదనే ఆలోచన అవతల వాడికి రావాలి. వచ్చినా రాకపోయినా మనం మన పనిని చేయడం మన కర్తవ్యంగా భావించి అనేకమైన దీపాలను పెట్టి ఆకాశ దీపానికి నమస్కరించడం ఈరోజు కార్తిక అమావాస్య నాడు మనం చేయవలసినటువంటి అవశ్య కర్తవ్యం. కేదారేశ్వర వ్రతం యొక్క ముగింపు కూడా చేయవలసింది ఈరోజే. అంతటి పవిత్రమైన ఈ కార్తీక అమావాస్య భక్తి టీవీ ప్రేక్షకులందరికీ కూడా కార్తీక మాస పుణ్య ఫలితాన్ని సంపూర్ణంగా ఇయ్యాలని మనఃపూర్వకంగా పరమేశ్వర పరమేశ్వరి రూపాన్ని కోరుకుంటూ స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.